జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి ఈ 12వ నెలలో తులారాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ మాసం 1వ తారీఖు ఆదివారము అమావాస్యతో మొదలుకొని 15వ తారీఖు ఆదివారము పౌర్ణమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఏదైతే ఈ తులారాశి కలిగినటువంటి జాతకులు ఉన్నారో వీరికి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం ముందు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఈ రాశి ఫలిత ప్రభావాల్లో ఎటువంటి అంశాలలో అనుకూలంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారు సంతోషించదగినటువంటి అంశం ఏమిటంటే, మీకు ఏదైతే సంతానం లేక సంతానం కోసం బాధపడుతూ సంతానంతో కూడినటువంటి లోటుతో జీవించగలిగినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సంతాన ప్రభావంగా వాళ్ళకు ఒక మంచి శుభవార్త అందటము, తల్లిదండ్రులకి సంతాన విషయంలో ఆశించదగినటువంటి ఫలితము, శుభప్రదమైనటువంటి అంశం ఏర్పడటం వల్ల సంతానంలో మంచి విజయంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే పిల్లల ఆరోగ్యాలు సరిగా లేక, వాళ్ళ ప్రవర్తనలు సరిగా లేక, పిల్లల గురించి కూడా అప్సెట్ అవుతూ తల్లిదండ్రులు పిల్లల యొక్క పరిస్థితి ఎందుకు ఇలా జరుగుతుందా అని మానసికంగా వేదన పడుతున్న అంశాలు ఏమైనా ఉన్నా కూడా ఆ వ్యవహారాలలో కూడా మీరు తప్పకుండా అన్ని విధాలుగా పిల్లల యొక్క చదువులు కానీ, విద్యా విధానాలు కానీ, వాళ్ళ క్రమశిక్షణలు కానీ, వారి ఆరోగ్యంతో సతమతమయ్యి ఏదైనా మందులు వాడుతూ అనారోగ్య పరిస్థితుల వలన పిల్లల వల్ల బాధపడుతున్న తల్లిదండ్రులు కూడా అవి వాళ్ళ పరిస్థితులు కుదుటపడి వారి నుంచి మీకు ఉన్నటువంటి కాస్త బాధా విధానం కూడా తీరిపోయి సంతోషంగా ఉండేటటువంటి ప్రయత్నం మాత్రము తప్పకుండా ఈ సమయకాలంలో ఈ తులారాశి కలిగిన వారికి జరుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా స్త్రీలలో వారి మనసులో ఏదైతే గత కొంతకాలంగా సంతానాన్ని పట్ల సంబంధించి కొన్ని మనోవాంఛలు ఉంటాయో అవి వీరికి అనుకూలంగా మారటము, స్త్రీ పురుషులలో ఇరువురిలో కూడా గత కొంతకాలంగా చేయవలసిన పనులు కానీ, ఉద్యోగానికి సంబంధించిన వ్యవహారాలు కానీ, వారి భవిష్యత్తు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకొని మనసులో పెట్టుకొని వాటిని అమలుపరచాలనేటటువంటి ఉద్దేశం మనసులో ఉండి కూడా అప్పుడు ఆర్థిక పరిస్థితి వలన సరిగా లేకపోవటము, సహాయం చేసేవాళ్ళు సరిగ్గా లేకపోవటము, ఒకరి దగ్గరికి పోయి హెల్ప్ చేయమని అడిగే పరిస్థితులు లేకపోవటం వలన ఏదైతే కొన్ని ప్రయత్నాలు మధ్యలోనే నిరంతరంగా జరగాల్సినవి కూడా ఆగిపోవటము, కొన్ని పరిస్థితులు అనుకూలించలేకపోవటం వల్ల వదిలేసిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి మరలా ఇప్పుడు గాడిన పడటము, ఒకరి సహాయ సహకారాల వలన మీరు తలపెట్టినటువంటి పనులను మొదలుపెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే స్త్రీల నుంచి పురుషులకి, పురుషుల నుంచి స్త్రీలకి సహాయకారాలు జరుగుతాయి. భార్య నుంచి భర్తకి కొంత మనోధైర్యం ఏర్పడటము, వారు ఉన్నటువంటి కాస్త మానసికమైనటువంటి దిగులు నుంచి బయటపడేదానికి కూడా భార్య నుంచి కూడా కాస్త సహాయ సహకారాలు కూడా భర్తకి అందేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో తప్పకుండా ఉన్నాయి. ఇక కొంతమంది వివాహమై విడిపోయినటువంటి వారు, అంటే మొదట పెళ్లి చేసుకొని విడిపోయి విడాకులు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వివాహం కోసం ఎదురు చూసేవారికి కానీ, సెకండ్ మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారికి కానీ, తర్వాత కొంతకాలంగా పెళ్లి సంబంధాలు ఎన్ని చూసినా సెట్ అవ్వకపోవటము, పిల్లల్లో కూడా సంబంధాలు చేతి దగ్గరకు వచ్చినవి చేజారిపోవటము, పెళ్ళిళ్ళు చేయాలి, వివాహాలు చేయాలనుకున్న ఈ తరహా వ్యవహారాలు మాత్రము ఈ సమయకాలం ముందు తప్పకుండా ముడిపడేటటువంటి పరిస్థితులు, ఎంతో కాలంగా వివాహాలకు సంబంధించి కొన్ని ప్రయత్నాలు చేసినా అవనవి ఈ సమయకాలంలో తప్పకుండా రాణించగలిగేటటువంటి ప్రక్రియలు కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయం ముందు జరుగుతుందని చెప్పవచ్చు. ఈ రాశి కలిగినటువంటి స్త్రీలు పురుషులలో ముఖ్యంగా ఒకరి మీద డిపెండ్ అయ్యే ప్రయత్నం లేకోకుండా తమ సొంతగా ఆర్థిక పరిస్థితుల్ని కుదుటపరుచుకోవడానికి, కొంతమందికి కట్టాల్సిన రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ వేదన నుంచి బయటపడేదానికి కొంతలో కొంత రుణాలను గురించి కూడా తీర్చుకొని బయటకు ఒప్పించుకొని బయటకు రావటము, కొంతమంది వ్యక్తులతో ఒప్పందాలు, కొన్ని కాంట్రాక్టులు, ఉద్యోగానికి సంబంధించి కొన్ని నూతన నిర్ణయాలు కూడా వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా ఒకరి చేతి కిందకి వెళ్ళి చేజాసేటటువంటి పరిస్థితి ఉండదు. కుటుంబ పరంగా, కుటుంబ వ్యవహారాల్లో ఉన్నటువంటి విషయాల పరంగా మాత్రము చిన్న చిన్న సందర్భాలు వచ్చినా కాస్త వీరు పెద్ద మనసుతో వాటిని సర్దుకుని పోయే ప్రయత్నాలు చేసుకోవాలి. గృహం కొనుగోలు కానీ, భూమికి సంబంధించి కానీ, శుభ కార్యక్రమాలకు సంబంధించి కానీ, కుటుంబంలో శుభప్రదమైన అంశాలు, వస్తు వాహనాలు, పిల్లల ఎందు, బంగారం ఎందు, ఇలా ఏదైనా సరే కొనుగోలు చేయాల్సిన అంశాలు ఉంటే వాటిలో చాలా వరకు మీ శుభప్రదంగా ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు అనుకూలంగా సమయం ఉన్నప్పుడు ఆ సమయాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక అదే మాదిరిగా కొన్ని కేసులు, గొడవలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, కొన్ని కుటుంబ సంబంధించిన ఇబ్బందులు, ఈ తరహా విషయాల నుంచి కూడా ఈ సమయకాలం ముందు మీకు బయటపడే ప్రయత్నాలు ఉంటాయి. కొంతమంది శత్రువులు, అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఎవరినైనా ఇష్టపడి ఆ ఇష్టపడిన వారిని పొందలేక దూరమైన ఏదైనా ఉంటే తిరిగి మరలా వారితో పరిచయం ఏర్పడే మార్గాలు, ప్రేమించుకున్న వారికి దగ్గరయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు ఉంటుంది. కాబట్టి శత్రు ప్రభావము, చెడు చేయాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి చాలా జాగ్రత్త అవసరము. ముఖ్యంగా 1వ తారీఖు ఆదివారం అమావాస్య మొదలవుతుంది కాబట్టి ఈ ఆదివారం అమావాస్య నుంచి 15వ తారీఖు ఆదివారం పౌర్ణమి వరకు మీ వ్యక్తిగత జీవితంలో పర్సనల్గా ఎవరితో అయితే మీకు కొన్ని సంబంధాలు, కొన్ని స్నేహాలు ఉన్నాయో వీలైనంత వరకు వారిని ఫోన్ టచ్లోనే తప్ప డైరెక్ట్గా కలిసే ప్రయత్నం మాత్రం చేయొద్దు. అలాగే ఈ 1 నుంచి అమావాస్య వరకు స్త్రీలతో అతిగమించిన స్నేహాలు, అలాగే ఇంటి కుటుంబంలో ఉన్నటువంటి ఆడపిల్లలతో కూడా గొడవలు, తల్లిదండ్రులతో వాగ్వాదాలు మీరు చేసుకుంటే చాలా ప్రమాదాలు పడే అవకాశం ఉంది. వీలైనంత వరకు వాటికి దూరంగా ఉండండి. భగవంతుడు యొక్క యజ్ఞము, దైవ నిర్ణయము, అమ్మా నాన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే తప్పకుండా మీకు క్షేమదాయకంగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.